నకిరేకల్ నియోజకవర్గంతో పాటు నల్గొండ జిల్లాలోని అన్ని చెరువులు, కుంటలను నాగార్జున సాగర్ నీటితో నింపాలని నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య డిమాండ్ చేశారు. నాగార్జున సాగర్ నుండి నీరు వృధాగా సముద్రంలో కలుస్తుంటే చెరువులు, కుంటలు నింపకుండా జిల్లాకు చెందిన మంత్రులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు పలువురు సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య మాట్లాడుతూ శ్రీశైలం నుండి నాగార్జున సాగర్, పులిచింతల మీదుగా కృష్ణా జలాలు వృధాగా సముద్రంలో కలుస్తున్నప్పటికీ రైతులకు సాగునీరు మాత్రం అందడం లేదని అన్నారు. నీటిపారుదల శాఖ మంత్రి స్వయంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన వారే అయినప్పటికీ రైతులకు సాగునీరు అందించకపోవడం వారి సోయిలేనితనానికి నిదర్శనమని విమర్శించారు. గత సంవత్సరం సైతం నాగార్జున సాగర్ గేట్లు ఎత్తి ఆంధ్రకు నీళ్లు పంపారు తప్ప నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వలేదని, కేవలం తన గురువైన చంద్రబాబు నాయుడు మెప్పు కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా చేశారని ఆరోపించారు. ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టులో ఉన్న 4 మోటార్లలో కేవలం 3 మోటార్లని నడుపుతూ ఒక మోటార్ను బంద్ చేశారని, ఈ ఏడాది సైతం 4 మోటార్లలో కేవలం 3 మోటార్లనే నడుపుతూ నీటిని ఎత్తిపోస్తున్నారని, 4వ మోటారుకు ఏదైనా రిపేరు ఉంటే చేయించకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారని ప్రశ్నించారు. మంత్రులకు దూరదృష్టి లేకపోవడం వల్లనే సాగునీరు అందక రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం 3 మోటార్లతోనే నీటిని ఎత్తిపోస్తుండటంతో ఎగువ ప్రాంతంలోనే చాలా వరకు వాడుకుంటున్నారని, దిగువ ప్రాంతమైన పానగల్, ఐటిపాముల ఎత్తిపోతల పథకం, కేతేపల్లి మండలాల్లోని చెరువులు, కుంటలు నింపడానికి వీలు లేకుండా పోయిందని అన్నారు. బ్రాహ్మణ వెల్లెంల ఎత్తిపోతల పథకాన్ని ఆర్భాటంగా ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తామని ప్రకటించినప్పటికీ నాటి నుండి నేటి వరకు ప్రాజెక్టుకు రూపాయి కూడా కేటాయించలేదని, ప్రాజెక్టులో తట్టెడు మట్టి కూడా ఎత్తలేదని విమర్శించారు. ప్రాజెక్టు కోసం రూపాయి ఖర్చు చేయకుండా 1,00,000 ఎకరాలకు సాగునీరు ఎలా అందుతుందని ప్రశ్నించారు. మంత్రులు, ముఖ్యమంత్రి కలిసి నల్గొండ జిల్లాను ఎడారిగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. నీటిపారుదల శాఖ మంత్రి స్వయంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన వారే అయినప్పటికీ రైతులకు సాగునీరు, ప్రజలకు తాగునీరు సక్రమంగా అందించకపోవడం విచారకరమని అన్నారు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మరమ్మతులకు గురైన మోటార్లను రిపేర్ చేయించి 4 మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోసి నకిరేకల్ నియోజకవర్గంతో పాటు నల్గొండ జిల్లాలోని చెరువులు, కుంటలను నింపాలని డిమాండ్ చేశారు. దశల వారీగా అన్ని చెరువులు, కుంటలు నింపుతామని చెబుతున్నప్పటికీ మోటార్లను రిపేర్ చేయకుండా చెరువులు, కుంటలు నింపే పరిస్థితి ఉండదని అన్నారు. జిల్లాకు చెందిన మంత్రి ఏ రోజు కూడా నీటిపారుదల విషయంపై సమీక్ష నిర్వహించలేదని విమర్శించారు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు దోచుకోవడంపైనే దృష్టి పెట్టి ప్రజలను గాలికి వదిలేసి గాలి మోటార్లలో తిరుగుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా సాగు, తాగునీటి రంగంపై దృష్టి సారించి రైతుల ఇబ్బందులను తొలగించాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య వెంట కొండూరు శంకర్ గౌడ్, ప్రదీప్ రెడ్డి, వడ్డే సైదిరెడ్డి, బైరెడ్డి కరుణాకర్ రెడ్డి, యానాల అశోక్ రెడ్డి, శ్రీధర్ తదితరులు ఉన్నారు.
మా రైతుల పక్షాన మా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి చెప్పడం జరిగింది. మరి దశల వారీగా అన్ని చెర్లు కుంటలు నింపుతామని చెప్తున్నారు, కానీ మోటార్ రిపేర్ చేయకుండా ఎట్టి పరిస్థితులు చెర్లు కుంటలు నిండవు. ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు కూడా తగ్గుముఖం పట్టే పరిస్థితి వస్తుంది. కొన్ని గ్రామాలు అయితే గ్రౌండ్ వాటర్ లేక సాగునీరు తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు. ఏ రకంగా కూడా జిల్లా మంత్రి ఇంతవరకు ఈ సీజన్లో రివ్యూ చేయవలసిన బాధ్యత ఉంటే రివ్యూ కూడా చేయలే. గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు నల్గొండ జిల్లాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సీజన్ వస్తుందంటే ప్రతి నీటి బొట్టును మరి వృధా కాకుండా చెర్లు కుంటలు నింపుకునే వాళ్ళం. అటువైపు కాళేశ్వరం ప్రాజెక్టు ఎండబెడతారు, ఇటు నల్గొండ జిల్లా ఏఎంఆర్ ప్రాజెక్టు దగ్గర రావాల్సిన నీళ్ళు అవుతున్నాయో ఇటు రాకుండా పులిచింతల నుండి ఆంధ్రాకు పంపిస్తారు. అంటే ఇందులో కుట్ర ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. రెండోది, గ్రామాల పోతే ఏమంటారు రైతులు అంటే, మనం నీళ్ళు ఇస్తే పంటలు పండిస్తాం, పంటలు పండిస్తే కొనుగోలు చేయలేక మరి అంతకని నీళ్ళు ఇస్తలేరని రైతులు అనుమానం వ్యక్తం చేసే పరిస్థితి. అంటే ప్రతిదీ కూడా అనుమానం వ్యక్తం చేసే పరిస్థితి ప్రభుత్వం ఏంది? ఏ ఒక్క పని మొదలుపెట్టినా మరి చిత్తశుద్ధితో పనిచేసినట్టు అనిపిస్తలేదు. ఈ మంత్రులు ఏమో మరి ఎటుపోయినా అరడజన్ మంది షాపర్ల పైనంగా తిరుగుతున్నారు, కింద భూమి పాదమే మోపి మరి రైతులకు ఏం కావాలో ప్రజలకు ఏం కావాలో వాళ్ళ యొక్క వనరులు ఏం కావాలనే ఆలోచన సోయినట్టు మంత్రులు కూడా కనిపిస్తలేరు. ఇకనైనా కళ్ళు తెరవండి కొద్దిగా. ఎందుకంటే నిన్నటిదాకా డ్రామాలు ఆడి ఎలక్షన్ల కోసం అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. కనీసం సాగునీరు తాగునీరు అని ఇచ్చే పరిస్థితులు మీరు కనీసం శ్రద్ధ పెట్టండి. ముఖ్యమంత్రి గారు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు, ఆయన మంత్రులు ఏమో షాపర్లో తిరుగుతారు, భూమి మీద కాలు పొందే పాపాన పోతలేదు. ప్రజలతో మాట్లాడే టైం ఇచ్చే పరిస్థితి లేదు, జిల్లాలో రివ్యూలు పెట్టే పరిస్థితి లేదు. ఈ జిల్లా ఎటుపోయినా లేదు, కానీ ఆ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఏ దోపకం పని మీద దోసుకోవడం పని పెట్టుకోరు తప్పితే ప్రజలను గాలికి వదిలేసి ఇలా గాలి మోటార్లు తిరిగే పరిస్థితులు ఉన్నారు. అందుకని దయచేసి ఇకనైనా శ్రద్ధ పెట్టి జిల్లా మొత్తంలో కానీ మా నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్న చెర్లు కుంటలన్నీ కూడా పూర్తి స్థాయిలో నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.